హాయ్, హలో, నమస్తే. మొదటిసారిగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సుపరిపాలన సూచీలో తొమ్మిది పది స్థానాల్లో తెలంగాణ, AP అంటే తొమ్మిదవ స్థానంలో తెలంగాణ, పదవ స్థానంలో AP వచ్చింది. జనరల్గా ఈ సూచిని విడుదల చేసింది కేంద్ర హోంమంత్రిత్వ శాఖ. ప్రధానంగా పది రంగాలలో యాభై ఎనిమిది సూచికల ఆధారంగా, పది రంగాలను తీసుకొని టెన్ సెక్టార్స్ని తీసుకొని యాభై ఎనిమిది సూచికల ఆధారంగా ఈ సూచిని కేంద్ర హోంమంత్రిత్వ శాఖ విడుదల చేసింది. అయితే దీంట్లో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం మాత్రం గుజరాత్ అండ్ మహారాష్ట్ర. గుజరాత్కు మొదటి ప్లేసు, మహారాష్ట్రకు రెండో ప్లేస్ దక్కింది. ఇక తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కు మాత్రం కొంత తెలంగాణ మెరుగ్గా తొమ్మిదవ స్థానం, తర్వాత స్థానంలో ఆంధ్రప్రదేశ్ నిలిచింది. ఇక సుపరిపాలన దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రధానంగా ఈ సూచికను విడుదల చేశారు. అయితే పారిశ్రామిక రంగంలో మాత్రం దేశంలోనే తెలంగాణ మొదటి స్థానంలో ఉన్నట్టుగా ఈ సూచిక ఇవ్వడం జరిగింది. దీంట్లో ప్రధాన విషయాలు చూస్తే జిఎస్టీ కింద నమోదైన అంకుర పరిశ్రమలు, సంస్థల సంఖ్య, సులభతర వాణిజ్యం, వ్యాపార పారిశ్రామిక అభివృద్ధి, ఇతర పాలనా అంశాల ఆధారంగా ర్యాంకింగ్ ఇచ్చారు ఇది పారిశ్రామిక రంగంలో. సో దాంట్లో రెండు వేల పంతొమ్మిది ఇరవై తెలంగాణ పారిశ్రామిక వార్షిక వృద్ధి రేటు పదమూడు శాతం ఉంది, జీరో పాయింట్ వన్ త్రీ శాతం ఉండగా రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి అది ఎనిమిది పాయింట్ ఏడు ఎనిమిది శాతానికి చేరుకుంది. సో దీంతో తెలంగాణ అనేది ప్రథమ స్థానంలో నిలిచింది. తర్వాత స్థానంలో పారిశ్రామిక రంగంలో అత్యధిక వృద్ధి రేటు సాధిస్తున్న రాష్ట్రంగా గుజరాత్, అదేవిధంగా ఆరవ స్థానంలో మన ఆంధ్రప్రదేశ్కు దక్కినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక సాంఘిక సంక్షేమ అభివృద్ధిలో కూడా తెలంగాణనే ప్రథమ స్థానంలో ఉన్నట్టు, దాని తర్వాత సాంఘిక సంక్షేమ రంగం అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ రెండవ స్థానంలో ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక వ్యవసాయ అనుబంధ రంగాల్లో ఎనిమిది సూచికల ఆధారంగా ర్యాంకింగ్ ఇచ్చిర్రు. ఈ విభాగాల్లో మాత్రం వ్యవసాయ రంగంలో మాత్రం ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ వచ్చింది, తర్వాత తెలంగాణ మాత్రం ఏడవ స్థానంలో నిలిచింది. మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతో పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసి పట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.